యూత్ కాంగ్రెస్ గూటికి శ్రీకాంత్ నాయక్ తిరిగి చేరుకున్నారు. గురువారం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంతోష్ గౌడ్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ నాయక్ మాట్లాడుతూ ముందుగా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు క్షమాపణలు తెలిపారు. క్షణికావేశంలో పార్టీ మారడం జరిగిందన్నారు.
అందరికీ నమస్కారం. పూజ్యులైన ప్రసాద్ అన్న గారికి నా సైడ్ నుంచి సారీ అండి. ఎందుకంటే నేను క్షణిక్ ఆవేశంలో వేరే పార్టీ జాయిన్ అవ్వడం జరిగినది. బట్ నా ప్రాబ్లం కూడా అన్నకి చెప్పడం కూడా జరిగింది. అన్న ఏంటంటే ఆ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేస్తా అని చెప్పి కమిట్మెంట్ చేయడం జరిగినది. అండ్ ఇటువంటి మిస్టేక్ ముందు జరగబోదు అని కమిట్మెంట్ ఇస్తాను. Thank you.
నిన్న జరిగిన సంఘటన మా ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్కి సంబంధించి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శ్రీకాంత్ నాయక్ బీజేపీ కండువా కప్పుకున్న మాట పెద్దల వరకు వెళ్ళింది. పెద్దలు ఈరోజు పిలిపించి మాట్లాడినారు. అన్నకు, ప్రసాద్ అన్న గారికి క్షణికావేశంలో నేను అన్నా అని చెప్పి శ్రీకాంత్ నాయక్ క్షమాపణ కోరడం జరిగింది. అన్న కూడా ప్రతి ఒక్క కార్యకర్తను నేను కాపాడుకుంటా అనే భరోసా కూడా ఇచ్చారు. కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల శ్రీకాంత్ నాయక్ పోయినా అని చెప్పి విన్నవించిండు. అవి కూడా క్లియర్గా సార్ట్అవుట్ చేస్తా అన్నాడు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ వాళ్ళు. ఏదో బాధలున్నోని చూసి, లేకపోతే ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నోని చూసి వాళ్ళు టార్గెట్ చేసి వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడి తీసుకొని పోయి, ఇవన్నీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మీరు నిజంగా మీ భావాజాలాలతోటి ఉన్న వాళ్ళని తీసుకోండి. ఇది కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ. మేమందరం కాంగ్రెస్ పార్టీని ఇష్టపడేటోళ్ళం, కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీని ఇష్టపడేటోళ్ళం. మేమందరం ఈడ ఉన్న వాళ్ళందరూ కూడా కట్టర్ కాంగ్రెస్ అని చెప్పి మేము చెప్తున్నాం. ప్రసాద్ అన్నకు కూడా ఏం మాటిస్తున్నామంటే, మున్ముందు ఇలాంటి తప్పిదాలు ఏవి జరగకుండా చూసుకుంటామని ఒక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను కూడా మాటిస్తున్నా. శ్రీకాంత్ నాయక్ని కాపాడుకునే బాధ్యత మా యూత్ కాంగ్రెస్ మీద ఉంది, కాపాడుకుంటాం. Thank you.